చేర్యాలలో దారుణం, రైస్ మిల్ అధ్యక్షుడిపై అమానుష దాడి, నిందితులను కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యుల విజ్ఞప్తి. నేతి నారాయణపై జరిగిన దాడిని జిల్లా ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు శ్రీ తడక లింగమూర్తి తీవ్రంగా ఖండించారు. చేర్యాల పట్టణ కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. దూల్మిట్టలోని శ్రీ పరమేశ్వర రైస్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవహారంలో అవకతవకలు జరిగాయని లెక్కలు చూపాలని ఒత్తిడి తెచ్చిన రైస్ మిల్ అధ్యక్షుడు నేతి నారాయణపై భాగస్వామ్య వ్యాపారుల్లో ఒకరైన ఎలసాని సుధాకర్ మరికొంతమంది వ్యక్తులతో కలిసి అమానుషంగా దాడి చేశారు. చేర్యాల మండల కేంద్రంలో నేతి నారాయణ ఇంట్లోకి ఉదయంలో చొరబడి అమానుషంగా దాడి చేశారు. అడ్డొచ్చిన కుటుంబ సభ్యులపై మహిళలని కూడా చూడకుండా వారిపై కూడా దాడి చేశారు. దీనికి బెజగం కొండయ్య కూడా ఒక కారణమని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. దీనికి బాధ్యులైన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, వీరి కుటుంబానికి రక్షణ కల్పించాలని నేతి నారాయణ కుటుంబ సభ్యులు పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఏదైనా భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు తలెత్తితే మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవాలి, లేదా భాగస్వామ్యాన్ని రద్దు చేసుకోవాలి. కానీ ఇలా ఇంటికొచ్చి అమానుషంగా అరవై ఐదేళ్ల వయసు కలిగిన వ్యక్తిపై దాడి చేశారంటే వారికి చట్టం అంటే ఎలాంటి భయం లేదని అర్థమవుతుంది. కొన్ని రోజుల క్రితమే వేకువజామునే జరిగిన చేర్యాల జెడ్పీటీసీ దారుణ హత్య మరిచిపోకముందే మళ్ళీ ఇలాంటి ఒక ఘటన ప్రశాంతంగా ఉండే చేర్యాలలో జరిగింది అంటే నమ్మశక్యంగా లేదు. చేర్యాలలో నేతి నారాయణ సౌమ్యుడు, అనవసర విషయాల్లో తలదూర్చడు అనే నానుడి. అలాంటి వ్యక్తిపై దాడి జరిగింది అంటే అందరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఏదైనా విభేదాలు వస్తే నలుగురు పెద్ద మనుషులు సమక్షంలో చర్చించుకొని పరిష్కరించుకోవాలి. కానీ ఇలా భౌతిక దాడులు చేయడం ఏంటి? ఇలా చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి చేయాలంటే ప్రతి ఒక్కరూ భయపడేలా శిక్షించాలి. అప్పుడే శాంతియుత చేర్యాల అనే పేరు సార్థకమవుతుంది. పోలీసులు కూడా నిందితులను త్వరగా పట్టుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, ఈ దాడి వెనక ఎవరి హస్తం ఉందో కనిపెట్టి నేతి నారాయణ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పుడే అందిన వార్త, తాజా సమాచారం ప్రకారం ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు ఎస్ఐ దామోదర్ తెలిపారు.
ఎనిమిదిన్నర ప్రాంతంలో ఇంటికి వచ్చిండ్రు. సేటు ఉండా అని అడిగే లోపు ఉన్నాడని నేను చెప్తూనే ఉన్నా. సరే సార్ లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుండ్రు. ఒకరికొకరు ముగ్గురు నలుగురు పోయేసరికి నాకు భయం అయింది. ఎందుకు పోతున్నారు బెడ్రూమ్లోకి అని నేను అనేసరికి చేయబట్టి లంచ నడురా నీకు లెక్కలు కావాలని అనగానే నేను చేయబట్టుకున్నా. ఎందుకని నేను పట్టుకుంటున్నాను, నేను చేయబట్టుకునే లోపల నన్ను నెట్టేసి నన్ను కొట్టి నన్ను పడేసిండ్రు. అయినా నేను లేచాను, ఆయన పేషెంట్ కదా, ఆయన మొత్తం నోరు తెరిచిండు, ఆగమైనట్టు ఉన్నది, ఆయన ఆయన గురించి మాకు బాధ అవుతుంది అని నేను ఆయన పట్టుకునేసరికి అప్పటికే పది మంది ఆడోళ్ళు వచ్చిర్రు, పది మంది మొగోళ్ళు వచ్చిర్రు. అసలు ఏం జరుగుతుందని క్షణకాలంలో మాకు మొత్తం నిర్ఘాంతపోయినాం. మాకు ఏం జరుగుతుంది కూడా అర్థం కాలేదు. మాకు మాత్రం అసలు ఆయన ప్రాణం ఉంటుందా పోతుందా అనేది అర్ధనగ్నంగా బాత్రూంలోకి వెళ్ళి గుంజుకుపోతుంటే అసలు మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు ఏంది పరిస్థితి ఏందని మధ్యలో కింద కిరాయికున్న వాళ్ళు కూడా అడ్డుకుంటే కూడా వాళ్ళని నానా రకాల మాటలు అనుకుంటా తీసుకొని పోతూనే ఉన్నారు. అసలు ప పరువేనా ప్రాణం ఒకటేనా పరువేనా అనేది ఎందుకు తీసుకుపోతున్నారని మేము సా అదైనాక మళ్ళీ మధ్యలో ఒక వ్యక్తి కూడా ఒక వ్యక్తి కూడా ఆపితే ఆగలేదు. నేను రేపు మాట్లాడతాను అన్నా కూడా ఆయన ఆగలేదు. అప్పటికే మళ్ళీ మన స్టేషన్ పోదాం పని మేము పోయి ఇప్పటికి మూడు రోజులు అవుతుంది. కేసు ఆయన క్యాన్సర్ పేషెంటు, ఆయనకు ఆపరేషన్ అయింది అని అంటే కూడా మెడలు పట్టి నలుగురు మొగళ్ళు ఐదుగురు ఐదుగురు మొగళ్ళు నెట్టుకుంటూ తీసుకొని పోతుంటే ఆయన పరిస్థితి ఏం కావాలి, మా పరిస్థితి ఏం కావాలి, మరి ఏం చేయాలి? మాకు ప్రాణ ప్రాణహాని పొద్దున్నే ఇట్లా చేస్తారు, రేపు నైట్ వచ్చి ఏం చేస్తే మేము ఏం చేయాలి? ఇప్పటికి మూడు రోజులు అవుతుంది, మేము ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, కానీ మాకు న్యాయం జరగాలి అంతే.
ఒకటండి, నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, ఒక అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ వ్యక్తిని ఒక పది మంది వచ్చి ఎటువంటి పరిస్థితుల్లో ఏదైనా దౌర్జన్యం చేస్తే దాన్ని రియాక్ట్ అయ్యే పరిస్థితులు మనం లేమంటే మనం ఎంతవరకు వెళ్తున్నాం? ఈ సమాజంలో ఎక్కడ ఉన్నాం మేము? ఒక మర్యాద కలిగిన వ్యక్తిని అర్ధనగరం తీసుకెళ్తే ఆయన మానసిక క్షోభకి ఎవరు బాధ్యులు? రేపు ఆయనకి ఏమన్నా ప్రాణానికి తీసుకెళ్ళి లాక్కెళ్ళే క్రమంలో ఆయనకి ఏమన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయనకి ఏమన్నా హార్ట్ అటాక్ వచ్చిన పరిస్థితిలో అయిందంట. ఒక్కసారి బ్లాంక్ ఫేస్ పెట్టాడు ఆయన. ఆయనకేం జరుగుంటే మా ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? ఆ కొంచెం కొండయ్య తీసుకుంటాడా? సుధా సుధాకర్ని వసగలుగుతున్న మాత్రాన సుధాకర్ ఎవరండి? మా రైస్ మిల్లో ఏంటో మేస్త్రి పని చేసి కూలి పని చేసి అతన్ని లిఫ్ట్ చేసిన దానికి మాకు మంచి బుద్ధి వచ్చింది.
కూలీ
పాములు పాలు పోసినట్టు తెలంగాణ ఇది ఒక ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను.
పాము పాలు
అంత ఒక లైఫ్ ఇచ్చిన పర్సన్ని లైఫ్ తీసే అంత సిచ్యువేషన్ తీసుకొచ్చాడు. మేము ఇక్కడ ఎవరూ ఉండమండి, మా ఫాదర్ చూసుకుంటారు. ఇదే సిచ్యువేషన్ రేపు నైట్లో అయితే దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు?
బాధ్యులు
అసలు ఏదైనా మిల్లులో పార్ట్నర్స్ ఉన్నాయి, ఇంతమంది ఎనిమిది మంది పార్ట్నర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎవరికి దగ్గరికి వెళ్ళకుండా మా నాన్న మీద అటాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఇది
మా డాడీ మీద కూడా
వ్యక్తిగత
ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగత కక్షతోటి
ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా చేసింది. ఇది ఒకటే మిల్లు సమస్య కాదు, పర్సనల్ గడ్జ్ ఉద్దేశపూర్వకంగా మా మనసులో ఏదో వేరే ఉద్దేశంతో పరువు తీయాలని
ఎవరు లేని సమయం చూసి
పొద్దు పొద్దున్న ఎవ్వరు లేని సమయం
చేసి దాన్ని ఏమన్నా చేసి దాన్ని వాళ్ళకు మానసికంగా వాళ్ళకి షో పెట్టాలని తప్పించి దీనికి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇది ఖచ్చితంగా సుధాకర్ గ్యాంగ్కి వాళ్ళ వెనకాల ఉన్న కొండయ్య అది అందరికీ తెలుసు, అది అందరికీ నగ్న సత్యం.
కొండయ్య కొండయ్య మంచి మన బేసికం కొండయ్య
ఇంకోటి నేను ఒకటే కోరుకుంటున్నా, ఇంతమంది ఒక పరువు గల వ్యక్తి బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పైననే అటాక్ చేస్తే రెస్పాన్స్ అయ్యేది లేకపోతే సామాన్య పరిస్థితి పరిస్థితి ఏంటో నేను ఈ ప్రభుత్వానికి నేను వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దానికి వదిలేస్తాను.
చేస్తే నా సామాన్య పరిస్థితి ఊహించుకోలేకపోతున్నాము.
అంత మించి ఇంకా.
ఇంకొక విషయం సార్, దసాని సుధాకర్ ఎవరైతే ఈ అటాక్ పాల్పడ్డాడో వన్ ఆఫ్ the accused, ఆ పర్సన్ మీద ఆల్రెడీ ఒక పది రోజుల ముందర అదే ధూళిమిట్టలో మా వేరే పార్ట్నర్ మీద చేంజ్ చేసుకుంటే అతని మీద కేసు చేశారు. కేసు చేస్తే వాళ్ళకు రాజకీయంగా బలం ఉపయోగించో ఏం చేస్తారో తెలియదు, దాన్ని డైల్యూట్ చేసేసి సెక్షన్ డైల్యూట్ చేసేసి చిన్న పిటి కేసు కింద పెట్టిపించారు. అప్పుడు కనుక అతని మీద సరైన చర్య తీసుకుంటే ఇక్కడ ఈ విషయం జరగకపోయేది. కానీ ఎందుకు అసలు నాకు ఏం ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఒక ఒక పర్సన్ ఆల్రెడీ ఒక దగ్గర అటాక్ చేసేసి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ టైంలో నాలుగైదు రోజుల్లో ఇంకొక దగ్గర అటాక్ చేస్తే లా అండ్ ఆర్డర్ ఎటుపోతుంది అనుకోవాలి మేము. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉంది, వాళ్ళ మీద వచ్చేసి చేంజ్ చేసుకొని అటాక్ చేస్తే అసలు ఏ రోజుల్లో ఉన్నాం మనం? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నామా, ఇంకా ఎక్కడున్నాం మనం? దీని మీద యాక్చువల్గా ఇప్పుడు మేము మొన్న మొన్న ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే ఇప్పటివరకు యాక్షన్ తీసుకుంటున్నారు, వాళ్ళు చేస్తామంటున్నారు. ఓకే, ఏం జరుగుతుందో మాకు తెలియదు. కానీ ఇప్పుడు మేమున్న సిచ్యువేషన్ ఏంటంటే మాకు ఎక్కడి నుంచి ఏం వస్తుందో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ రక్ష అసలు మాకు మీ మా సరే మేమంటే చేసుకుంటాం.
రక్షణ
ఇప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు, ఫాదర్ ఉన్నాడు, అండ్ క్యాన్సర్ పేషెంట్, ఆ ఆ ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఒక పర్సన్ని ఒక నిర్దాక్షిణ్యంగా కిరాతకంగా ఈడ్చుకుంటూ వెళ్తే, రోడ్డు పైకి తీసుకెళ్తే అసలు దాన్ని ఎలా మేము రిసీవ్ చేసుకోవాలి? మేము అసలు మేము మేమేమంటున్నామంటే మేము మీడియా ముఖంగా మన కమిషనర్ ఆఫ్ పోలీస్ సిద్దిపేట గారికి, సిఐ గారికి ఒక్కటే వినియోగించుకుంటున్నాం, ఒక సామాన్యుడికి నమ్మకం కలిగేలాగా చర్యలు తీసుకొని law and order law and order పై నమ్మకం వచ్చేటట్టుగా దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
చెయ్యేస్తే అసలు ఏమేమి సెక్షన్స్ ఉన్నాయో అసలు అవన్నీ ఏం చేస్తారు? అసలు ఆడవాళ్ళ పైన చెయ్యేస్తే మహిళా సంఘాలు ఇవన్నీ ఏం చేస్తున్నాయి అసలు? వట్టి వట్టి విషయాలు వైరల్ చేస్తారు కదా, మరి దీన్ని ఎందుకు చేయట్లేదు? ఆడవాళ్ళ పైన చేయడం తప్పు కదా.
ఇంట్లోకి చొరబడి ఇంట్లోకి చొరబడి
మరి ఆ ఇంట్లో చొరబడి చిన్న పాప ఉంది, ఎవరు లేరు, ముగ్గురమే ఉన్నాము. మళ్ళీ తర్వాత రేపు రా రేపు రారని గ్యారంటీ ఏముంది?
సరే ఇప్పుడు అంటే వాళ్ళు రారని గ్యారంటీ ఏది?
ఏ టైంలో అయినా మేమైనా ఏదైనా పనుండి బయటకు వెళ్తాము, అక్కడ అటాక్ చేయరని గ్యారంటీ ఏంటిది? ఆడవాళ్ళ పైన చేయి చేయడం ఎంతవరకు కరెక్ట్ అది చెప్పండి ఫస్ట్. వేరే చేసి అది చేస్తారు కదా,
కుమార్ అంటే కుమార్ అంటే కుమార్ అంటే ఏమో చేస్తారు.
కుమారి ఆంటీ అది అది ఏదేదో చేస్తున్నారు కదా, కుర్చీని మడతపెట్టి అది ఇది అని వైరల్ చేస్తున్నారు కదా, మరి ఇది ఎందుకు చేయట్లేదు? ఏవో ఏవో చేస్తున్నారు కదా అసలు యూజ్ లేని, మరి ఇవి ఎందుకు చేయట్లేదు? అంటే మనిషి ప్రాణాలు ప్రాణాలు కదా, పోయిన తర్వాత చర్య తీసుకుంటారా? ఇంకా బతుకుండగా చెప్తే పట్టించుకోరా? ఓట్లు కావాలి, మనుషుల ఓట్లు కావాలి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తామని అన్నీ చెప్తారు. ఓ ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత అసలు సామాన్యుని పట్టించుకోరా? అసలు సామాన్యుని ఓటు ఓటు కావాలి, సామాన్యుని బాధ అవసరం లేదా?
ఇంకోటి
జీపీ గారికి జరుగుతుంది.
ఇప్పుడు మాకైతే ప్రాణహాని ఉందండి.
గట్టిగా చెప్పాలి పోలీసు వాళ్ళకు.
మీరు వాళ్ళు అంత పొద్దున్నే అంత అంత పొద్దున్నే వచ్చి అటాక్ దౌర్జన్యంగా అంతా ఈడ్చుకెళ్ళి అట్లా చేసిరు కదా, మళ్ళీ చేయరని గ్యారంటీ ఏముంది?
అంత దౌర్జన్యంగా
మాకు సెక్యూరిటీ ఇస్తారా?
మాకు మాకు ఏం చేస్తారు?
ఏం చేస్తారు? న్యాయం ఏం చేస్తారో చేయండి.
మాకు మాకు మాకు
మాకు మళ్ళీ అటాక్
న్యాయం కావాలి,
రక్షణ కావాలి, రక్షణ కావాలి,
జరగదని, మళ్ళీ మమ్మల్ని అది చేయరని
రక్షణ కావాలి.
వాళ్ళు
ఇంకోసారి జరగడం గ్యారంటీ కావాలి.
మాకు నమ్మకం లేదు. ఇప్పటికే త్రీ
నేతి నారాయణ అయిన పెద్ద మనిషి పైన కొందరు వ్యక్తులు ఇంట్లోకి చొరబడి అక్రమంగా వితౌట్ పర్మిషన్ ఆయనకు ప్రాణహాని కలిగిస్తూ, భయభ్రాంతి ఇంట్లో ఉన్న అందరిని భయభ్రాంతికి గురి చేస్తూ, కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇంట్లో నుండి బయటకు లాక్కొచ్చిన కారణంగా ఆ విషయంపై నేతి నారాయణ గారు మనకు స్టేషన్లో కంప్లైంట్ జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని అతను చెప్పిన పర్సన్స్ మీద చట్ట ప్రకారం కేసు పెట్టడం జరిగింది. ఈ కేసు విషయమై అందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులందరినీ కూడా చట్ట చట్టానికి లోబడి ఏ విధమైన చర్యలు తీసుకోబడతాయో ఆ విధమైన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పట్టణంలో, చర్యల పట్టణంలో కూడా మరొకసారి పునరావృతం కాకుండా కఠినమైన నిర్ణయాలు, కఠినమైన చర్యలు తీసుకోబడతామని ప్రజలు తెలియజేస్తున్నాను.